Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అసలు దొంగలు ఎవరో తెలుసా? అయ్యన్నకు వైసీపీ ఎమ్మెల్యే అదిరిపోయే కౌంటర్. వైసీపీలోని కొందరు సభ్యులపై స్పీకర్ అయ్యన్న కీలక వ్యాఖ్యలు చేశారు. కొంతమంది సభ్యులు ఎవరికీ కనిపించకుండా అసెంబ్లీకి వచ్చి హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్లిపోతున్నారంటూ సభలో చెప్పుకొచ్చారు. దీనికి కొనసాగింపుగా మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. సంతకాలు చేసి సభకు రాని వారి పేర్లను వెల్లడించారు. దీంతో సంతకాలు, అయ్యన్న వ్యాఖ్యలపై వైసీపీ ఎమ్మెల్యే tatiparthi chandrasekhar స్పందించారు. ఈ వ్యవహారంపైన క్లారిటీ ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్యేలు కొందరు సభకు హాజరు కాకుండా సంతకాలు చేయడంపైన అసెంబ్లీ speaker ayyanna patrudu చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కొందరు ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి వెళుతున్నారు. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. మీరంతా ఎమ్మెల్యేలు దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టాల్సిన కర్మ ఏమొచ్చింది? గౌరవప్రదమైన ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఇలా చేయడం కరెక్ట్ కాదు. హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ముఖం చాటేయడం వారి గౌరవాన్ని తగ్గించింది తప్ప పెంచలేదంటూ స్పీకర్ వ్యాఖ్యానించారు. సభకు ఎన్నికైన సభ్యులు సగౌరవంగా సభకు రావాలి. అసెంబ్లీకి వెళ్లి మా సమస్యలపై మాట్లాడమని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారని చెప్పుకొచ్చారు. బహుజన శాసన సభ్యులను దొంగలని సంబోధించడం స్పీకర్ గారి విజ్ఞతకు వదిలేస్తున్నా. ప్రజాస్వామ్యంలో దొంగలంటే ముఖ్యమంత్రిని వెన్నుపోటు పొడిచి కుర్చీ ఎక్కినోళ్లు, వేలంపాటలో సభ్యులను సరసమైన ధరతో కొన్నోళ్లు, వైస్రాయ్ హోటల్లో క్యాంపులు నడిపినోళ్లు. ఈ మేరకు తాటిపర్తి సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. బహుజన శాసనసభ్యులను దొంగలని సంబోధించడం స్పీకర్ గారి విజ్ఞతకు వదిలేస్తున్నా. ప్రజాస్వామ్యంలో దొంగలంటే ముఖ్యమంత్రిని వెన్నుపోటు పొడిచి కుర్చీ ఎక్కినోళ్లు, వేలంపాటలో సభ్యులను సరసమైన ధరతో కొన్నోళ్లు, వైస్రాయ్ హోటల్లో క్యాంపులు నడిపినోళ్లు, స్పీకర్ను అడ్డుపెట్టుకుని పార్టీ పక్షనేతను పోటు పొడిచినోళ్లు, జయప్రదంగా పార్టీని పార్టీ నిధిని దోచినోళ్లని స్పీకర్ గారు తెలుసుకోగలరని ఆశిస్తున్నా అంటూ పోస్టు చేశారు. దీనికి కొనసాగింపుగా మేమేమీ గోడలు దూకి అర్ధరాత్రులు అపరాత్రుల్లో సంతకం పెట్టలేదు. మా నియోజకవర్గ సమస్యలను ప్రశ్నల రూపంగా సభ ముందుకు తీసుకొచ్చే క్రమంలో అసెంబ్లీ సిబ్బంది సూచన మేరకే సంతకాలు పెట్టాం, కానీ దొంగలుగా కాదు అని తాటిపర్తి ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు.